Mandal topper Spandana K G B mandal topper Spandana K G B K G B Uppununthala five thirty eight Nandini. మన ఎంపీ గారు రావడం, డాక్టర్ మల్లు రవి సార్ గారు రావడం. Mandal topper Spandana K G B Thimmajipet Anushka. ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Thank you, thank you very much నాన్న. మీరు కిందికి వెళ్ళిపోండి.
రెడ్డి గారికి, రాజశేఖరరావు ఏసీజీ నాగర్ కర్నూలు గారికి, కుర్మయ్య డిస్టిక్ నోడల్ ఆఫీసర్ గారికి, భాస్కర్ రెడ్డి జిహెచ్ఎం ఎంఈఓ నాగర్ కర్నూలు గారికి, షర్ఫుద్దీన్ ఏఎంఓ నాగర్ కర్నూలు గారికి, శోభారాణి జీసీడీఓ నాగర్ కర్నూలు గారికి, బుచ్చయ్య గారు JSR ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ గారికి, ఇంకా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, వేదిక మీద కూర్చున్నటువంటి విద్యమాన్ని ఏర్పాటు చేయాలని సతీష్ రెడ్డి గారు ఏర్పాటు చేసి, మరి నేను ఈ మధ్య నాకు ఢిల్లీలో ఉన్న మీటింగ్లో పోయే ముందు కలిసి చెప్తే ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా వస్తానని చెప్పాను. అందువల్ల ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కొరకే అక్కడి నుంచి రావడం జరిగింది. ఒకే వేదిక నుంచి దాదాపు రెండు వందల రెండు వందల నలభై రెండు డిస్టింక్షన్ విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడటం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఎప్పుడూ పంతొమ్మిది వందల
ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని సత్కరించాలి అన్నారు. నేను మళ్ళీ నా టెన్త్ క్లాస్కి వెళ్ళాను. నేను నాకు ఎన్ని మార్కులు వచ్చాయని ఒకసారి నేను ఆలోచించుకున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం అంటే సుమారుగా నలభై ఐదు సంవత్సరాల ముందు టెన్త్ క్లాస్ చదివాను ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టులో స్కూల్, గవర్నమెంట్ స్కూల్లో. నాకు అప్పుడు నాలుగు వందల తొంభై మార్కులు వచ్చాయి. నేను నాలుగు వందల తొంభై వచ్చాయి, మరి వీళ్ళకి ఐదు వందల ఇరవై కన్నా ఎక్కువ వచ్చాయి, మరి నేను వెళ్ళి వీళ్ళని సత్కరించడం ఏంటి అన్నది కూడా నా మనసులో వచ్చింది. అప్పుడు నేనేమనుకున్నానంటే నాకన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాడిని సత్కరించడం ద్వారా నేను స్ఫూర్తిని పొందగలను అని చెప్పి ఈ కార్యక్రమానికి నేను రాగలిగాను. కాబట్టి ఈరోజు ఇక్కడ సత్కరించబడుతున్న పిల్లలందరి దగ్గర నుంచి నేను స్ఫూర్తిని తీసుకుంటున్నాను. ఎందుకంటే నాకన్నా మీరు ముప్పై మార్కులు ఎక్కువే తెచ్చుకొని మళ్ళీ ముందుకెళ్తున్నారు కాబట్టి. ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని గురించి విన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన సతీష్ రెడ్డి గారు, ఆయన యునైటెడ్ కింగ్డమ్ అంటే ఇంగ్లాండ్లో ఆయన అక్కడికి వెళ్ళి ఎప్పుడు కూడా మనము చదువుకున్న స్థలం కానీ మన సొంత స్థలాన్ని కానీ ఎప్పుడు మరవకూడదు అని మనం ఎప్పుడూ అనుకుంటాం. కాబట్టి రామాయణంలో ఒక విషయం చెప్తాను.
రాముడి రావణుడి యుద్ధం అయిపోయిన తర్వాత లంక చాలా సుందరంగా ఉంటుంది. విశ్వకర్మ నిర్మించిన నగరం లంక. అది చూసి లక్ష్మణుడు అన్నాడు, అన్నగారు ఈ నగరం చాలా బాగుంది, ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉందాం మనము అంటే, అప్పుడు రాముడు చెబుతాడు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. అంటే జనని అంటే మన అమ్మ, జన్మభూమి మనం పుట్టిన స్థలం, ఇవి రెండు కూడా స్వర్గానికన్నా మించినవి. కాబట్టి మనం అయోధ్యకు వెళ్ళాలి, అది మన స్వస్థలం, కాబట్టి మనం అక్కడికి వెళ్ళాలి, మన స్వస్థలాన్ని ఎప్పుడూ మరిచిపోకూడదు అని. ఆ విధంగా సతీష్ రెడ్డి గారు ఇంగ్లాండ్లో అంత చక్కగా ఉద్యోగం చేస్తూ కన్సల్టెన్సీ పెట్టుకొని అయినా కూడా నా ఊరిని నేను మరిచిపోకూడదని ఆ వ్యక్తి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారని, ఆ వ్యక్తిని చూడాలని ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. కాబట్టి సతీష్ రెడ్డి గారికి, JSR ఫౌండేషన్కి అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత మా చిరకాల మిత్రుడు, ఎప్పటి నుంచో మంచి సత్సంబంధాలు, ఆయన దగ్గర నుంచి కూడా నేను స్ఫూర్తి పొందుతుంటాను. మా మాధవరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారని తెలిసి, ఆ తర్వాత ఇప్పుడే డిఈఓ రమేష్ గారిని కూడా గారిని కూడా కలవడం జరిగింది. ఆరు నెలల ముందు ఇక్కడికి వచ్చినా కూడా ఈ ఆరు నెలల్లో ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థుల మీద విశేషమైన ప్రభావం చూపించి రెండు వందల నలభై మంది విద్యార్థులకి నాలుగు ఐదు వందల ఇరవై మార్కుల కన్నా ఎక్కువ తీసుకురావడం అంటే దానిలో చాలా గొప్ప పాత్ర ఆయన డిఈఓ గారు పోషించారు. వారికి కూడా అభినందనలు తెలియజేయాలి మనం. ఆ తర్వాత ఎంతో మంది గొప్పవాళ్ళు, డాక్టర్ గారు కృష్ణారెడ్డి గారు వచ్చారు. తర్వాత నితిన్ అనే అబ్బాయి, అతను కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా వేదిక మీద ఆసీనులైన చాలా మంది పెద్దలు ఉన్నారు. వారందరికీ కూడా నమస్కారాలు మరియు అభినందనలు తెలియజేస్తూ, ఐదు వందల ఇరవై మార్కులు తెచ్చుకున్న విద్యార్థులు, ఐదు వందల ఇరవై కన్నా ఎక్కువగా మార్కులు తెచ్చుకున్న విద్యార్థులు. ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే పిల్లలను ప్రైవేట్ స్కూల్లో పెడితే వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తాయి, వాళ్ళు ఎక్కువ చదువుకుంటారని చాలా మంది అనుకుంటారు. కానీ నేను వెళ్ళిన ప్రతి చోట కూడా చెబుతుంటాను, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల యొక్క విద్య మీరు ఒకసారి చూస్తే, వాళ్ళ క్వాలిఫికేషన్లు చూస్తే అందరూ కూడా గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్, దాంతో బిఎడ్ కూడా చేసి ఉంటారు.
ఈడ స్టేజ్ స్టేజ్ ముందల స్టేజ్ ముందల స్టేజ్ ముందల
కాబట్టి ప్ర ప్రభుత్వ పాఠశాలల్లో చెప్పే విధంగా అక్కడ ఉన్న గురువులు వేరే ఎక్కడా మీకు దొరకరు.
స్టేజ్ స్టేజ్ ముందల స్టేజ్ స్టేజ్
కాబట్టి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలల్లోనే పంపించండి అని నేను చాలా మంది తల్లిదండ్రులకు చెబుతుంటాను.
వీడియో తీస్తున్నా.
కాబట్టి మన పిల్లలను ప్రైవేటు స్కూళ్ళు కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో పంపించిన ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక చక్కని నిర్ణయాన్ని తీసుకున్నారు. మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు మంచి విద్యను అభ్యసించాలి, రేపు సమాజానికి ఉపయోగపడాలి అని మీరు ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించినందుకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక ఆత్మ గౌరవం ఉంటుంది.
ప్రభుత్వం పెట్టిన స్కూల్. అందుకనే మాధవరెడ్డి ఇప్పుడే అన్నారు, చక్కగా ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు వాళ్ళు బ్రహ్మాండమైన విజయాలు సాధిస్తారని మనకు చరిత్రే చెబుతోంది. కాబట్టి మరి ఒక్కసారి ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరినీ కూడా మీ అందరి తరపున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీ యొక్క కృషి వల్ల ఇటువంటి పిల్లలను రేపు సమాజానికి మీరు ఇవ్వబోతున్నారు, ఇచ్చారు. కాబట్టి మీకు కూడా ఒక స్ఫూర్తి వస్తుంది. ఆ తర్వాత అభినందన అన్నది కూడా చాలా ముఖ్యం ప్రతి ఒక్కరికి కూడా. నాకు.